నమస్తే అండి, నేను మీ Saritha. Welcome back to my channel Saritha's cooking and vlogs. Today's recipe వచ్చి beerakaya టమాటా masala curry. ఎంతో టేస్టీగా దీన్ని చపాతీ, పూరి, అన్నంలేకి, సంగట్లేకి, దేంట్లేకైనా తినచ్చు. చాలా బాగుంటుంది. బాగా వేడివేడి అన్నంలో తింటే సూపర్గా ఉంటుందండి. ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. చూడ్డానికి ఎంతో ఎమ్మీగా బాగా క్రీమీ క్రీమీగా ఉంది కదా. ముందుగా అయితే స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక అందులో పోపు దినుసులన్నీ వేసేసుకొని అలానే ఎండుమిర్చి కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. అవి బాగా దూరగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా ఇవి వేగిపోయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని అలానే కరివేపాకును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకోవడం వల్ల ఆనియన్స్ అనేవి త్వరగా మగ్గుతాయి కదా. కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. 1.5 స్పూన్ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయి మంచి ఫ్లేవర్ వచ్చేటప్పుడు టమోటాలని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, మీరు కావాలంటే గ్రేవీగా కూడా చేసుకొని వేసుకోవచ్చండి, పేస్ట్ లాగా చేసుకొని. నేనైతే ముక్కలుగా చేసుకొని వేసుకుంటున్నాను. ఇందులో కొంచెం టమోటా ఎక్కువే పడుతుంది కర్రీకి. అలానే కొద్దిగా పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకొని టమోటా అంతా మెత్తగా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని చివరి వరకు చూడండి. ఈ విధంగా బాగా మగ్గిపోయింది కదా. ఈ విధంగా బాగా ఉడికించేసుకొని ఇప్పుడు మనం సన్నగా తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. బీరకాయ లేత బీరకాయ అయితే త్వరగా మగ్గిపోతుందండి. టేస్ట్ కూడా లేత బీరకాయతో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కర్రీకి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు మగ్గించుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. మనకి బీరకాయలో నుంచి వాటర్ బయటకు వచ్చి ఈ విధంగా బీరకాయ మెత్తగా ఉడికేంత వరకు ఉడికించేసుకోవాలి. వాటర్ కూడా గ్రేవీ దగ్గర పడింది కదా. ఇప్పుడు కొద్దిగా కారం, అలానే ధనియాల పొడి, గరం మసాలా వేసుకోవాలి. నేనైతే గరం మసాలాను ధనియాల పొడిలోనే వేసి గ్రైండ్ చేసుకున్నానండి. వేసుకొని ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి.
చూడండి, ఒకసారి ఈ విధంగా ఒక 2-3 నిమిషాలు బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఇట్లా బాగా గ్రేవీగా దగ్గర పడేంత వరకు ఉడికించేసుకొని, మరీ ఎక్కువ చిక్కగా ఉంది అనుకుంటే కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఎందుకంటే ఇలానే దించేస్తే ఇది కొద్దిగా ఇంకా కొంచెం గట్టిగా అయిపోతుందండి. అందుకు కొద్దిగా వాటర్ వేసుకొని ఇంకొంచెం లూజ్గా చేసుకుంటే బాగుంటుంది. అందుకని కొద్దిగా వాటర్ వేసుకొని ఈ విధంగా మూత పెట్టేసుకొని ఒక 2 to 3 minutes ఈ విధంగా ఉడికించేసుకొని ఇప్పుడు కొత్తిమీర కూడా కొద్దిగా వేసేసుకొని కాసేపు కలిపెట్టేసుకొని ఒక నిమిషం అలా కలుపుకోవాలండి. ఈ విధంగా కొత్తిమీర వేసుకున్న తర్వాత కలిపేసుకొని డిష్ అవుట్ చేసేసుకుంటే అంతే అండి. ఎంతో టేస్టీగా కమ్మ కమ్మగా beerakaya టమాటా masala curry అయితే రెడీ అయిపోయింది. ఓసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. నచ్చితే కామెంట్ చేయండి. Thank you for watching.